హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. Cake చూసారు కదా ఎంత క్యూట్ అండ్ బ్యూటిఫుల్గా ఉందో. ఈ కేక్ని మీరు ఆర్డర్స్కైనా లేకపోతే ఇంట్లో మీ పిల్లల కోసం రెడీ చేయాలనుకున్నా ఎలా చేయాలనేది క్లియర్గా చెప్తాను. మీరు ఫస్ట్ టైం చేస్తున్న ఎలాంటి మిస్టేక్ చేయకుండా చేయొచ్చు. ఈ రోజైతే నేను చాక్లెట్ ఫ్లేవర్లో చేస్తున్నాను. ఇది పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి చాక్లెట్ ఫ్లేవరే వాళ్ళకి ఇష్టం, లేకపోతే ట్రఫుల్ అయినా తింటారు. కానీ మిగతా ఏ ఫ్లేవర్స్లో చేసినా చాలా తక్కువ తింటారు చాక్లెట్తో పోలిస్తే. అంటే ఇష్టంగా తినేదైతే ఇది. ఎప్పుడో ఒకసారి ఇస్తాం కాబట్టి వాళ్ళకి నచ్చినట్టు చేద్దామనేసి. ఇదైతే 1.5 kg వరకు అయితే ఉంటుంది. 7 ఇంచ్ కేక్ టిన్లో చూసారు కదా, 5 ఇంచెస్ అయితే ఉంటుంది టిన్ హైట్. దాని ఫుల్ అయిపోయింది, అంటే దగ్గర దగ్గర 1.5 kg. మనం చేసుకునే కేక్ ఎలా చేయాలంటే మనం ఆ రోజు ఏ డిజైన్ అయితే చేస్తున్నామో దాని ప్రకారం బట్టి మనం కేక్ టిన్ సైజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా టాపర్స్ పెట్టి చేసే థీమ్ కేక్స్ అయితే చక్కగా హైట్లో ఉంటేనే బాగుంటాయి. ఫ్లాట్ కేక్స్ కన్నా కూడా హైట్ అయితేనే లుక్ బాగా వస్తుంది. లేకపోతే మీరు ఫ్లాట్లో చేసుకోవాలి, మీరు డిజైన్ వేరే చేసుకోవాలనుకుంటే 8 ఇంచ్ కేక్ టిన్ అయినా యూస్ చేయొచ్చు. ఇంకా హైట్లో చేయాలనుకుంటే 6 ఇంచ్ కేక్ టిన్ అయినా యూస్ చేయొచ్చు. హైట్ ఉంటే ఒకేసారి బేక్ చేయొచ్చు, లేకపోతే హైట్ లేకపోతే 2 టైమ్స్ అయితే బేక్ చేయాల్సి వస్తుంది. అందుకని నేను ఎప్పుడైనా చెప్తాను, మీరు కేక్ టిన్స్ ఎలానో కొంటున్నారు కాబట్టి సేమ్ కాస్టే ఉంటుంది, ఒక 20-30 రూపీస్ ఫరక్ ఉండొచ్చు. అంటే ఫ్లాట్గా ఉన్న వాటికి, హైట్గా ఉన్న వాటికి. సో మీరు హైట్గా ఉన్న వాటిని ప్రిఫర్ చేయండి. ఆన్లైన్లో లింక్స్ ఇవ్వండి అని అడుగుతున్నారు కానీ ఆన్లైన్లో అంత బెటర్గా లేవు, అమౌంట్ వేస్ట్ అవుతుంది కొన్నా కూడా. అంటే హైట్వి దొరకడం లేదనమాట. అది మెయిన్, నేను చెక్ చేస్తూనే ఉన్నాను. మీరైతే ఎప్పుడైనా బేకింగ్ మెటీరియల్ షాప్కి అలా వెళ్తే ఒకేసారి తెచ్చి పెట్టుకోండి. టిన్స్ ఏమి పాడైపోయాయి కాదు కదా, ఇప్పుడు నేను వాడతాను వాడను అనుకోకుండా ఇవేమి పెద్ద కాస్ట్లీ ఏమి ఉండవు కాబట్టి ఒకేసారి తెచ్చిపెట్టుకోండి. అలాగైతే నేను ఈ స్పాంజ్ ఎగ్లెస్ చేశాను. మీకు 2 వీడియోస్ నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎగ్తో ఎలా చేయాలి, ఎగ్లెస్ ఎలా చేయాలి అనేది మీరు ఒకసారి చెక్ చేసేయండి. ఇంకా స్పాంజ్ వీడియో కూడా పెడితే వీడియో లాంగ్ అయిపోతుంది, నేను కూడా షూట్ చేయలేదు, నాకు కొంచెం హెల్త్ బాగాలేదనమాట ఆ టైంకి. బాబు బర్త్డేకి చేశాను, ఇంక ఇంత పెట్టుకోవాలి అనుకోలేదనమాట. ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి కదా, లేకపోతే ఎలాగోలా షూట్ చేసేదాన్ని. ఇక్కడైతే నేను 2 కప్స్ విప్పింగ్ క్రీమ్ అయితే విప్ చేసి పెట్టుకున్నాను. ఈ కేక్ ఎంతైతే అంత యూస్ చేసి నేను ఆ రోజు సెకండ్ కేక్ కూడా చేశాను అనమాట. దానికి కూడా కలిపి చేశానమాట. నేను క్రీమ్ చాలా తక్కువ యూస్ చేస్తాను, సో నాకు ఇది సరిపోతుంది 2 కప్స్. మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్స్ట్రా మీరు 2.5 కప్ వరకు అయితే విప్ చేసుకొని పెట్టుకోవచ్చు. డిజైన్ ఏం లేదు కదా, అందుకని 2 కప్స్ అయితే ఎనఫ్ అనమాట. కొంచెం విప్పింగ్ క్రీమ్ తీసుకొని ఏదైతే మధ్యలో మనం ఫిల్లింగ్ వాడతాం చూడండి, అందులో నేను చాక్లెట్ గనాష్ అయితే యాడ్ చేస్తున్నాను. చాక్లెట్ గనాష్ స్కిప్ చేసినా పర్లేదు, కానీ యాడ్ చేస్తే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అంటే చాక్లెట్ మూస్ క్రీమ్ అంటాం కదా, ఆ క్రీమ్ చాక్లెట్ కేక్తో చాలా బాగుంటుంది. అందుకని ఎంత కావాలో అంత గనాష్ని అయితే యాడ్ చేస్తున్నాను. గనాష్ యాడ్ చేయగానే మనకి ఏం పలచగా అయిపోదు. మీరు గనాష్ ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రిడ్జ్లో ఉండే కొద్దీ అది స్టిఫ్ అయిపోతుంది కదా, అలాగే అనమాట. మీరేం టెన్షన్ పడమాకండి, మనం క్రీమ్లో గనాష్ యాడ్ చేసాం కదా, క్రీమ్ ఏమన్నా మెల్ట్ అయిపోతుందేమో అనేసి. ఒకవేళ మీకు సాఫ్ట్ అనిపించింది అనుకోండి, ఆల్రెడీ చూసారు కదా ఎంత స్టిఫ్ పీక్లో ఉందో, సాఫ్ట్ అనిపిస్తే కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేయండి. గనాష్తో చేసింది కాబట్టి చక్కగా సెట్ అయిపోతుంది అనమాట. ఎంత కావాలో అంత గనాష్ అయితే యాడ్ చేశాను. మీరు ఇప్పుడు నేనైతే జల్లించలేదు. ఒకవేళ మీరు కేక్ మీద గనాష్ యాడ్ చేయాలనుకుంటే చక్కగా జల్లించుకోండి. ఇప్పుడు చాక్లెట్ చంక్స్ అలా ఉంటాయి కాబట్టి సరిగా మెల్ట్ అవ్వకపోతే, ఒకవేళ ఇప్పుడు లోపలే కాబట్టి మధ్యలో వచ్చిన టేస్ట్ బాగానే ఉంటుంది అనేసి నేనైతే జల్లించలేదు. ఒకవేళ మీరు కేక్ మీద డెకరేషన్ అంత కోసం యూస్ చేసే పని అయితే గనాష్ని తప్పకుండా జల్లించుకోవాలి. ఇక్కడ నేను 10 ఇంచ్ కేక్ బోర్డ్ తీసుకున్నాను. మనం మామూలుగా షాప్కి వెళ్ళి 1 kg half kg cake boards ఇవ్వండి అంటే వాళ్ళే ఇస్తారనమాట. ఆ సైజు ప్రకారం మనం సెట్ చేసుకోవచ్చు. అలాగైతే కింద నేను విప్పింగ్ క్రీమ్ కూడా అప్లై చేశాను కేక్ బోర్డ్కి కేక్ లేయర్కి మధ్యలో. మీరు ఆర్డర్స్ ఇచ్చే పని అయితే గనాష్ అప్లై చేయండి. అంటే ఎక్కువ దూరం వెళ్ళేదనుకోండి, గనాష్ అప్లై చేస్తే స్కిప్ అవ్వదనమాట కేక్ అనేది. మరి మన పక్కనే అలా ఇచ్చేదైతే మీరు క్రీమ్ అప్లై చేసినా సరిపోతుంది. ఫస్ట్ ఒక లేయర్ పెట్టుకొని చక్కగా స్పంజింగ్ అని చేయండి. స్పంజింగ్ అనేది కరెక్ట్ మెజర్మెంట్ అనేది ఎవరికి ఉండదు. అంటే కేక్ స్పాంజ్ ఉంటుంది కదా, అది ఎక్కువ సాఫ్ట్ ఉందనుకోండి మనం ఎక్కువ స్పంజింగ్ చేయాల్సిన అవసరం లేదు. అలా కాకుండా కొంచెం హార్డ్గా కానీ మీడియంగా కానీ ఉంటే కొంచెం స్పాంజింగ్ అనేది చేయాలి. మరి ఓవర్గా చేయకూడదు, మరి తక్కువనే చేయకూడదు. అదే కొంతమంది అడుగుతారు కదా, షుగర్ సిరప్ ఎక్కువ ఉంది, లేకపోతే తక్కువైంది, లేకపోతే షుగర్ తక్కువైంది, ఇలాగా దాన్ని బట్టి మనం చేసే కొద్దీ దాన్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఎవరన్నా ఇది మెజర్మెంట్ అని చెప్పినా మీ స్పాంజ్ ఎలా ఉందో తెలియదు కదా, సో దాన్ని బట్టి మీరు చేస్తున్న కొద్దీ మీరే ఒక అందాజాకు వచ్చి మీరే సెట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మనం స్పంజింగ్ అయిపోయాక మనం రెడీ చేసి పెట్టుకున్న చాక్లెట్ మూస్ క్రీమ్ని అప్లై చేసి మళ్ళీ ఎక్స్ట్రా పైన గనాష్ని కూడా అప్లై చేశాను. చూడండి ఇంకెంత టేస్టీగా ఉంటుంది. ఆల్రెడీ ఇంట్లో పర్క్ చాక్లెట్స్ ఉన్నాయన్నమాట, వాటిని కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసాను. ఇవే ఇంకా ఫ్లేవర్స్ అంటాం కదా మనం, ఓరియో ఫ్లేవర్ అంటాము, కిట్ క్యాట్ ఫ్లేవర్ అంటాము, ఇదంతా సేమ్ ఉంటుంది, ఫిల్లింగ్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు నేను పర్క్ యాడ్ చేశాను కదా, అక్కడ మీరు ఎక్కువ కిట్ క్యాట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లేకపోతే ఓరియో క్రష్ చేసి కానీ పీసెస్లా చేసుకొని వేసుకుంటే అది ఓరియో ఫ్లేవర్ అవుతుంది. కిట్ క్యాట్ ఎక్కువ వేస్తే అది కిట్ క్యాట్ ఫ్లేవర్ అవుతుంది. ఇలా అనమాట, చిన్న చిన్న చేంజెసే. అలాగే అక్కడ చాకో చిప్స్ యాడ్ చేసుకుంటే చాక్లెట్ చాకో చిప్స్ ఫ్లేవర్ అవుతుంది. నేమ్స్ అన్నీ చిన్న చిన్న చేంజెస్ చేసి చాలా నేమ్స్ అనేవి పెట్టుకోవచ్చు మనం కేక్స్కి అయితే. ఇలా సెకండ్ లేయర్ కూడా పెట్టేసి నేను మళ్ళీ గనాష్ అయితే పైనుంచి అప్లై చేస్తున్నాను అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే మనం సోకింగ్ చేశాక ఏ ఫ్లేవర్ కేక్ అయినా, ఇప్పుడు పైనాపిల్ అయినా స్ట్రాబెర్రీ అయినా ఏదైనా సరే, ఇలా చాక్లెట్ అయినా గనాష్ కానీ లేకపోతే ఆ ఫ్లేవర్కి రిలేటెడ్గా క్రషెస్ కానీ కొంచెం ఇలా స్పాంజ్ మీద యాడ్ చేసామనుకోండి, ఆ ఫ్లేవర్ అనేది మంచిగా స్పాంజ్లో కూడా దిగుతుంది. లేకపోతే మనం సోకింగ్ చేస్తాం కదా, ఆ వాటర్లోనే ఆ క్రష్ అయినా యాడ్ చేసుకొని వేయొచ్చు అనమాట. నెక్స్ట్ లేయర్ కూడా నేను ఇలాగా సేమ్ ఫస్ట్ ఎలా అయితే చూపించానో సేమ్ అలానైతే నేను చేసుకుంటున్నాను. ఈరోజు అయితే నేను masha and bear థీమ్లో అయితే కేక్ చేయాలనుకుంటున్నాను. అసలు ఆ కార్టూన్ మీలో ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కమెంట్ చేయండి. మేమైతే ఆ కార్టూన్ మాకు ఎంత ఇష్టం అంటే నలుగురం కూర్చొని చూస్తాం అనమాట. చాలా ఫన్నీగా ఉంటుంది, బాగుంటుంది. ఆ చుట్టూ ఉండే క్లైమేట్ ఇదంతా మీరు చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది అనమాట. ఒక్కొక్కసారి మంచు పడుతున్నప్పుడు కానీ, లేకపోతే ఆ యాపిల్స్ కానీ masha and bear, అలాగే హైడీ, ఇంకోటి బేర్ బ్రదర్స్ అని ఉంటుంది కదా, ఇంకా టియాన్ టియాన్, ఇంకోటి పెప్పా పిగ్ ఉంటుంది కదా. ఇవన్నీ క్లైమేట్స్ కానీ వాళ్ళు చూపించే సీనరీస్ కానీ అసలు ఎంత బాగుంటాయి చూడడానికి. ఆ రియల్ యాపిల్స్ లాగా చూపించడం, ఆ యాపిల్ ట్రీస్ అవన్నీ మంచిగా అనిపిస్తాయి. మూవీస్ కన్నా కూడా పిల్లలతో పాటు కలిసి ఇది కూర్చొని చూస్తాము. తర్వాత మాషా బేర్ అయితే మా వాడికి ఎంత ఇష్టం అంటే అందులో మాషా ఉంటుంది కదా, అది చూసేటప్పుడు అది మాషా చేసే అల్లరంతా వీడు సేమ్ అలా చేస్తూ ఉంటాడు అనమాట. చాలా బాగా అనిపిస్తుంది అదంతా చూస్తే. వాళ్ళ బేర్కి అలాగే మాషాకి మధ్య ఉన్న రిలేషను, అందులో ఉండే ఇంకా ఉంటాయి కదా చాలా, అయితే అవన్నీ బాగా అనిపిస్తాయి అనమాట. ఇప్పుడు నార్మల్గా మనం టౌన్స్లో కానీ అలా ఉంటే పోయి మనం ఈ థీమ్లో కేక్ చేయండి అని అంటే అంత ఏమో అన్ని చోట్ల ఒప్పుకోకపోవచ్చు చేయడానికి. కాకపోతే మనం ఇంకొంచెం ఎక్కువ వెయిట్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. అదే మనం ఇంట్లో కానీ లేకపోతే హోమ్ బేకర్స్ కానీ మీకు హాఫ్ కేజీలో అయినా అలా థీమ్ కేక్స్ చేసిస్తారు. లేకపోతే ఇంట్లో మనం చక్కగా చేసుకున్న ఏది కావాలంటే అది చేసుకోవచ్చు. అదే ఫౌండెంట్ అయితే కాస్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది, కానీ ఆ ఫౌండెంట్ మనం తినం కదా. ఇలా చక్కగా పేపర్ టాపర్స్ ప్రింట్ చేయించుకొని మనం హ్యాపీగా మనకు నచ్చిన థీమ్లు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం ప్రాక్టీస్ చేస్తే ఇదంతా వచ్చేస్తుంది. కొంచెం ఏదైనా సరే 1-2 కేక్స్ చేయండి ఒక ఐడియా అయితే మనకి రాదు. ఇలా టాపర్స్ రిలేటెడ్ అయినా సరే నేను ఇప్పటికి చాలా అయితే ప్రింట్ చేయించి ఇలాగ కేక్స్ అయితే చేశాను కదా థీమ్లు. ఒక్కోసారి నేను కూడా మిస్టేక్ చేస్తుంటాను, అదేంటో మీకు కూడా చెప్తాను చూడండి ఈ వీడియోలో. తర్వాత నేను ఎవరైనా కేక్స్ చేసే వాళ్ళకైతే నేను చెప్పాను 2-3 వీడియోస్లో, ఇలాంటిది స్టీల్ది స్క్రాపర్ ఒకటి కొని తెచ్చి పెట్టుకోండి, చాలా బాగా ఫినిషింగ్ వస్తుంది. ప్లాస్టిక్ ఇంకోటి వాటితో పోలిస్తే ఈ స్టీల్ది అనేది మంచిగా షార్ప్ ఎడ్జెస్ వస్తుంది, బాగుందన్నమాట. కొంచెం పట్టుకోవడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది కానీ, ఎందుకంటే స్టార్టింగ్ కదా మనకి ఆ ప్లాస్టిక్ సన్నగా ఉన్న వాటితో ఫినిషింగ్ చేసి చేసి అలవాటు అయిపోయి ఇది స్టార్టింగ్లో కొంచెం పట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది. కానీ తర్వాత మనం మెల్లిగా ప్రాక్టీస్ చేసే కొద్దీ వర్క్ మంచిగా నీట్గా వస్తుంది. ప్లాస్టిక్ స్క్రాపర్స్తో పోలిస్తే ఈ స్టీల్ స్క్రాపర్తో మంచిగా వస్తుంది. లేకపోతే మీ దగ్గర ఏదన్నా ఇలాంటిది స్టీల్ది ఏదన్నా ఉన్నా కూడా మీరు యూజ్ చేయొచ్చు. స్క్రాపరే కాకపోయినా ఇలా సపరేట్ కొనకపోయినా ఇలాంటిది రేకు లాంటిది మీ దగ్గర ఏదైనా మంచిది క్లీన్ది ఏదన్నా ఉంటే మీరు యూజ్ చేయొచ్చు. నేను చక్కగా క్రమ్ కోటింగ్ చేసేసాక ఇప్పుడు చూపించాను కదా, ఇంకా మా వారి బర్త్డే కోసం అవన్నీ రెడీ చేస్తుంటే నేను ఫైనల్ ఫినిషింగ్ కూడా చేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో సెట్ చేసేసాను. ఆ కేక్ కోసం అయితే నేను తీయించిన ప్రింట్అవుట్ అయితే ఇది గ్లాసీ ప్రింట్ అంటారు కదా, నేను ఆల్రెడీ దీని మీద వీడియో అయితే చేశాను, ఇది తీయించాను. నేను ఇంకో కేక్ కూడా చేయిస్తున్నాను కాబట్టి దాని మీద కూడా నాకు 2 టాపర్స్ అయితే కావాలి, అది కూడా ఇందులోనే చేయించాను. మా వాడు పర్టికులర్గా చెప్పాడు, మాషా అండ్ బేర్లో వుడెన్ హౌస్ ఉంటుంది కదా, అది కొన్ని ఏంటంటే నార్మల్గా కార్టూన్ టైప్లో ఉంటే ఇలా రియల్గా వుడెన్ హౌస్లా ఉంటుంది, వాడు రియల్ వుడెన్ హౌస్ కావాలని అన్నాడు అనమాట. ఇప్పుడు మీకు చూపించాను కదా, మీరు ప్రింట్రెస్ట్లో వెతికినప్పుడు మీకు అర్థమవుతుంది అనమాట మాషా బేర్ హౌస్ ఇలా ఏవైనా. నేను ఇవి ఒక్కోటి డౌన్లోడ్ చేసుకున్నాను అనమాట. యాపిల్ ట్రీ ఒకటి డౌన్లోడ్ పెట్టుకొని, మళ్ళీ వుడెన్ హౌస్ ఒకటి డౌన్లోడ్ పెట్టుకొని, బేర్ డౌన్లోడ్, ఇట్లా సపరేట్ సపరేట్గా ఒక ఫ్లేవర్ డౌన్లోడ్ పెట్టుకొని, మష్రూమ్ కూడా ఉన్నాయి కదా అవి, అలాగే హ్యాపీ బర్త్డే ఆరవ్ అని ఉంది కదా, అది కూడా నేను డౌన్లోడ్ పెట్టుకొని పైన నేమ్ అనేది నేను చేసుకున్నాను. ఇది ఎలా చేయాలనేది ఆల్రెడీ మీకు వీడియో అయితే చేశాను. ఇది ఫుల్గా కస్టమైజ్డ్ కేక్ అనే చెప్పాలి. ఇలాంటి కేక్స్ ఎవరైనా మీకు ఇస్తే సేమ్ ప్రింట్అవుట్స్ మీరు చేయాలంటే దాని వెనక చాలా వర్క్ ఉంటుంది. ఒక్కోటి డౌన్లోడ్ పెట్టుకొని వాటన్నిటిని మళ్ళీ క్యాన్వాలో ఎడిట్ చేసుకొని చేసుకోవాలి కాబట్టి మీరు కొంచెం ఎక్స్ట్రా ఛార్జ్ చేయాలి కస్టమైజ్ కేక్ కాబట్టి.
మీరు కస్టమర్కి అర్థమయ్యేలా చెప్పండి. ఏముంది, జస్ట్ ప్రింట్అవుటే కాదు కదా, దానికి చాలా టైం పెట్టాలి, ఎఫర్ట్స్ పెట్టాలి. ఒక్కొక్కటి చూసుకొని సేమ్గా వచ్చేలాగా మనం ఆ ప్రింట్అవుట్స్ అవి పిక్చర్స్ వెతుక్కొని డౌన్లోడ్ పెట్టి ఎడిట్ చేసి మళ్ళీ కటింగ్ కూడా క్లీన్గా చేసుకొని మనం కేక్ మీద పెట్టాల్సి ఉంటుంది కాబట్టి చాలా టైం పడుతుంది. సో అందుకు మనం ఛార్జ్ అయితే చేయాలి. ఇక్కడ నేను ఆ హ్యాపీ బర్త్డే ఆరో పక్కన అవి పెట్టాను కదా, వాటిని ఏమంటారు, ఇలాగా మామూలుగా మనకి గార్డెన్కి పెట్టుకుంటాం కదా, అవి కొంచెం చిన్నగా అయినాయి అనమాట సైజు. మీరు కొంచెం పెద్దగా పెట్టుకోండి. అంటే ఇంకా మనం కొన్ని కొన్నిసార్లు ఎడిట్ చేసేటప్పుడు సైజ్ ఎక్స్పెక్ట్ చేయలేమన్నమాట. మనం ఇది ఈ సైజులో వస్తుంది అనుకున్నది కొంచెం పెద్దగా రావచ్చు, ఇది చిన్నగా రావాలనుకున్నది కొంచెం అదే పెద్దగా రావచ్చు, పెద్దగా రావాలనుకున్నది చిన్నగా రావచ్చు. అలాగా హౌస్ కూడా కొంచెం చిన్నగా అయిందనమాట. హౌస్ అలాగే పక్కన ఉన్నాయి కదా నేను చెప్పాను కదా, అవి రెండు కొద్దిగా చిన్నగా వచ్చినాయి అని అనిపించింది అనమాట. వాటిని కొంచెం నేను పెద్ద సైజులో చేసి పెట్టుకోవాల్సింది. మీకు ఆల్రెడీ వీడియో అయితే చేశానులేండి, మీరు ఒకసారి చూసుకుంటే మీకు అర్థమైంది. ఇలాగ మీరు ఏమైనా మీ పిల్లలకి అలా చేయాలన్నా ఆర్డర్స్ ప్రకారం చేయాలనుకున్నా ఇవి ఎలా చేయాలి అనేది. తర్వాత వచ్చేసరికి బేర్ ఇలా ఉన్నది, కొంచెం ఫన్నీగా ఉన్నది, నార్మల్ బేర్ కాకుండా ఇలా ఫన్నీగా ఉన్నది తీసుకున్నాను. దానికి తగ్గట్టుగా అల్లరి పిల్ల మాషా అయితే వచ్చింది. ఎంత ఫన్నీగా ఉంటుంది, ఎంత క్యూట్గా ఉంటుందో కదా ఈ పాప అయితే. అలాగే తిని ఫోజ్ కూడా నేను కొంచెం వేరుగా తీసుకున్నాను అనమాట, కొంచెం ఫన్నీగా ఉండేలా తీసుకున్నాను. అలాగే యాపిల్ ట్రీ నార్మల్గా అయితే నేను ప్రింట్ చేయించాను కదా, ఇప్పుడు ఎటు హౌస్ అనేది సైజ్ కొంచెం తగ్గిపోయింది, బేరే పెద్దగా వచ్చింది, అందుకనేసి నేను పైన ఇలా పెట్టాను, కొంచెం బాగా కనిపిస్తుంది అన్నట్లుగా. తర్వాత అయితే ఇంకొన్ని ఎక్కువ తీయకుండా మరీ కేక్ సైజుని బట్టి కూడా మనం ఈ టాపర్స్ అనేది అరేంజ్ చేసుకోవాలి కాబట్టి ఒక పెంగ్విన్ వస్తుంది కదా, అదే మంచు పడే టైంలో వస్తుంది కదా ఆ పెంగ్విన్, అలాగే ఒక పాండా కూడా వస్తుంది స్పెట్స్ పెట్టుకొని. ఇవి రెండు తీయించాను. అలాగే కొన్ని మష్రూమ్స్ కూడా తీయించాను అనమాట. ఒకటే మష్రూమ్ డౌన్లోడ్ పెట్టుకొని మనం పేస్ కోసం ఎడిట్ చేసుకుంటాం కదా, అక్కడ ఒక మష్రూమ్ని పెద్ద సైజులో అంటే కొంచెం పెద్దగా చేసి మళ్ళీ దాన్ని కాపీ చేసి ఇంకో చోట కొంచెం సైజ్ తగ్గించి అలాగా చిన్నగా పెద్దగా చేసుకుంటాను. ఇప్పుడు ఫ్లవర్స్ కూడా నేను పెడుతున్నాను కదా, ఆ ఫ్లవర్స్ని కూడా ఒకటే ఫ్లవర్ నేను డౌన్లోడ్ చేసుకొని ఒక చోట చిన్నగా, ఒక చోట పెద్దగా, ఒక చోట మీడియంగా అలాగా నేను కాపీ చేసుకుంటూ ఉంటానన్నమాట. మీరు కూడా అలా చేసుకుంటూ ఒకటి రెండు చేస్తే తెలిసిపోతుందిలేండి. ఒకవేళ నేను చెప్పినా మీకు అర్థం కాకపోయినా మీరు చేసేంతవరకు 100 సార్లు వీడియో చూసినా అర్థం కాదు. మీరు వీడియో చేస్తా మీరు కూడా అది ఎడిటింగ్ చేయడం అలా ట్రై చేస్తే మీకు కూడా డౌన్లోడ్ పెట్టుకొని అలా ట్రై చేస్తే వస్తుంది. ఇంకా అక్కడక్కడ నేను మష్రూమ్స్ పెట్టాక ఆల్రెడీ ఫ్లవర్స్ ఉన్నాయి, పింక్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, వీటిని కూడా అక్కడక్కడ అయితే ఇట్లాగా స్టిక్ చేస్తున్నాను. ఇదైతే నేను ఇంకొక 1 అవర్లో కట్ చేస్తాను, హాఫ్ అన్ అవర్లో కట్ చేస్తాను అని అనుకున్న టైంకి ఆల్రెడీ చక్కగా కేక్ అంతా మంచిగా సెట్ అయిపోతుంది. మీరు చూస్తేనే అర్థమవుతుంది కదా, టచ్ చేసినా కూడా చేతికి అందడం లేదు, మంచిగా సెట్ అయిపోయింది కేక్. ఆ టైంలో అయితే నేను సెట్ చేసాను అనమాట. ఇంకా కట్ చేసే ముందు పైన సిల్వర్ కలర్ బాల్స్ అక్కడక్కడ అయితే స్ప్రింకిల్ చేసి ఒక 2 బటర్ఫ్లైస్ కూడా పెట్టేశాను. బాబు పేరైతే ఆరవ్ అనమాట, మేము ముద్దుగా చేరి అని పిలుస్తాము, అందుకని ఆరవ్ అనేసి నేను అక్కడైతే ప్రింట్ తీయించాను. చెప్పాను కదా, ప్రింట్ తీయించేటప్పుడు కొంచెం సైజ్ అనేది చూసుకోండి, మంచిగా థీమ్ సెలెక్ట్ చేసుకోండి. అలాగే కేక్ సైజుని బట్టి మీరు టిన్ సైజ్ అనేది చూసుకోవాలి. కేక్ అంతా మంచిగా సెట్ అయిపోయాక టాపర్స్ అప్పుడు సెట్ చేయండి. జస్ట్ ఫినిషింగ్ చేసేసి టాపర్స్ సెట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టకండి. మంచిగా మన కేక్ సెట్ అయింది అనుకున్నప్పుడు ఆ టాపర్స్ అనేవి పెట్టేయండి. పైన పెట్టే వాటికి టూత్ పిక్ అటాచ్ చేయండి.
నార్మల్గా ఇలా ఫ్లాట్గా ఉండే వాటికి మనం స్టిక్ చేయొచ్చు. ఇలా స్టాండింగ్ పొజిషన్లో ఉండాలనుకున్న వాటికి చక్కగా టూత్ పిక్ అయితే అటాచ్ చేసేయండి. ఇది అనమాట కేక్. ఎంత హ్యాపీ అనిపించిందో వాడికి. మీరు కూడా ఇలాగా ప్లెయిన్గా సింపుల్గా చేసేసి ఏమన్నా మీ పిల్లలకి నచ్చిన కార్టూన్లో కానీ ఏవైనా ఇలాగా ఉంటాయి కదా, వాటిలో ప్రింట్అవుట్స్ తీయించి నీట్గా ఇలా కేక్ మీద అయితే సెట్ చేసేయండి. ఎంత బాగుందో చూడడానికి. కొంచెం వర్క్ ఉంటుంది, కాకపోతే బాగా అనిపిస్తుంది ఇలాంటి కేక్స్ చూడగానే. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు టీవీలోనే చూస్తారు కదా, ఇలా కేక్స్ మీద ఉంటే ఎంత ఇంకా సర్ప్రైజ్గా ఫీల్ అవుతారు మీరే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాగే మీకు ఇష్టమైన, మీ పిల్లలకి ఇష్టమైన కార్టూన్ ఏంటో తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.